Hi friends, welcome back SumaTV kitchen. అందరూ ఎలా ఉన్నారు? Today special recipe badam sticks biscuits, Hyderabadi special ఈ బిస్కెట్స్. అయితే ఫస్ట్ అయితే మనం బాదం అనేది తీసుకొని, ఈ మాత్రం బాదం అయితే సరిపోతాయి మనకి, 2 గుప్పిళ్ళు బాదం అయితే సరిపోతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ అనేది తీసుకోవాలి. మెల్ట్ చేసేయకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 1.5 కప్పు మైదా తీసుకోవాలి. చూడండి, నేను రెడీగా చల్లించి అనేది మైదా ఉంచాను. 1.5 కప్పు మైదా తీసుకుంటాం కదా, అందులో 3/4 కప్పు మనం షుగర్ తీసుకోవాలి. మరి కొంచెం వేసుకున్నా పర్వాలేదు, అలా అని ఎక్కువగా కూడా అవ్వకూడదు షుగర్ అనేది. ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, షుగరు బటరు, ఇంకా 1.5 కప్పు మైదా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి, కొద్దిగా బేకింగ్ సోడా. ఇలా ఇంట్లో హోమ్ మేడ్ బిస్కెట్స్ చేసి పిల్లలకి పెట్టండి, చాలా చాలా మంచిది. బయట ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఈ రోజుల్లో నాకు తెలిసి మనము ఇంట్లో ఫుడ్ మాత్రమే ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెడితే ఎంతో హెల్దీ. ఇప్పుడు వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఉంటున్నాయో బయట అనేది తెలీదు. చాలా వరకు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా మంచిది. అండ్ హెల్త్కి ప్రతి దానికి కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయాలి. ఇంకా మీకు ఈ బటర్ అనేది చాలకపోతే, ఉండనేది అంటే ముద్దలా రాకపోతే కొద్దిగా మిల్క్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మనం బాదం ఉంది కదా, బాదం మనము చిన్న చిన్న పలుకులుగా అయినా చేసుకోవచ్చు, ఇలా కొద్దిగా పొడి పొడిగా పలుకులుగా అయినా చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇందులో కలిపేసాం. ఇంకా ఇందులో నేను ఇలాచి వేసాను, స్కిప్ అయిపోయింది. వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాచి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇలా ఉంది కదా, కొద్దిగా మిల్క్ వేసి నేను కలుపుకుంటున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్ ముద్దలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా దీని మీద మూత పెట్టి పక్కన ఉంచేసి బటర్ పేపర్ తీసుకుందాం. ఇప్పుడు ఈ ముద్ద అనేది మనము ఒక బటర్ పేపర్ తీసుకొని దీనిలోకి పెట్టేసుకొని ఇలా సర్దుకోవాలి. మనకి స్టిక్స్ లాగా కదా రావాలి, అందుకోసమని. ఇంకా పైన ఇలా ఇంకో బటర్ పేపర్ వేసేసి కొద్దిగా రోల్ చేసేస్తే సెట్ చేసుకుందాం. ఇంకా ఇలా చేసుకున్నాం కదా, పైన బాదంతో కొద్దిగా ఈ బాదం పలుకులు అనేవి కొద్దిగా ఇలా అద్దేసేయాలి. అద్దేసుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, కొద్దిగా సెట్ అవుతుంది అనమాట, కొంచెం గట్టిగా.
ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేసాము. చూడండి గట్టిగా అయిపోయింది. ఇంకా మరీ అంత గట్టిగా అవ్వాల్సిన అవసరం లేదు, అలానే మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా సెట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనం కట్ చేసుకోవాలి. ఇలా బాదం బిస్కెట్స్ చేసుకుంటే ఇంట్లో చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పానని కాదు, ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చూసేటప్పుడు అబ్బా ఇంత లెంత్ అనిపిస్తుంది. ఇది వీడియో వల్ల మనకి అట్లా అనిపిస్తుంది. చాలా వరకు చెప్పాలంటే మనం చేసేటప్పుడు ఎంతసేపు అనిపించదు అనమాట, చాలా సింపుల్గా అయిపోద్ది. అదే నేను ఇప్పుడు వీడియో చెప్తూ ఇలా చేస్తున్నాను కాబట్టి ఇంత టైం పట్టింది. అదే నేను ఓన్గా నార్మల్గా చేసేసానంటే ఇంత టైం కాదు, ఒక నిమిషంలో చేసి పడేస్తాను ఇదే రెసిపీని. ఇంకా ఇలా కట్ చేసుకోవాలి, మనకు నచ్చినట్లు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ పూసేసి, లేదంటే ఇలా బటర్ పేపర్ పెట్టేసుకొని లైట్గా ఏదైనా ఆయిలో నెయ్యో బటరో పూసేసుకొని ఇలా బిస్కెట్స్ని ఇలా సెట్ చేసేసుకొని పెట్టుకొని, ఇంకా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో పెట్టుకోవాలి. చూపిస్తాను. నేనైతే ఇలా బిర్యానీ టబ్ అనేది తీసుకున్నాను. ఇసుక కానీ సాల్ట్ కానీ వేసేసి ఇలా మధ్యలో స్టాండ్ పెట్టేసుకొని మీకు ఎలిజిబుల్గా ఉండేది. ఇంకా మనం ఈ బిస్కెట్లు ఉన్న ప్లేట్ని ఇందులో ఇలా దించేసుకోవాలి. 10 to 15 minutes అయితే పడుతుంది. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి కుక్ అయ్యాయా లేదా అని. ఇవి ఉన్నవి కూడా ఇంకో ప్లేట్లో పెట్టేసి ఇలా ఒక కళాయిలో పెట్టేశాను. ఇంకా దీనిపైన కూడా మేము మూత పెట్టేసేయాలి. మంట అనేది మనకి లో టు మీడియం కంటే కొంచెం తక్కువగా పెట్టుకొని ఇంకా ఇలా మూత పెట్టేసి ఉంచేసేయాలి. మధ్య మధ్యలో చూసుకోవాలి. బాదం స్టిక్ బిస్కెట్స్ రెడీ అయిపోయి చూడండి మనకి రెడీ అయ్యాయని ఎలా తెలుస్తుందంటే చూడండి, మనం ఇలా తిప్పేసరికల్లా ఈ కలర్ ఉండేసరికల్లా మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్ అనేది బయటికి తీసేసి కంప్లీట్లీ చల్లారనివ్వాలి. కంప్లీట్లీ చల్లారిపోయింది అనుకోండి కొంచెం మెత్తగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఆరిపోయిన తర్వాత బయట కొనేదాని బిస్కెట్ల కంటే ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా ప్లేట్ బయటికి తీసి చల్లారనిద్దాం. హైదరాబాదీ స్టైల్ స్పెషల్ బాదం స్టిక్కీ బిస్కెట్స్ రెడీ అయిపోయి చాలా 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 సూపర్ ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలు అయితే అస్సలు విడిచిపెట్టరు, అంత ఇష్టంగా తింటారు. అండ్ హెల్దీ కూడా మనం బయట కొనుక్కునే వాటికంటే. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos.